హాయ్ వ్యూవర్స్, ఈరోజు మార్నింగ్ మన Kavyas Media ఒక వీడియో ఇచ్చా. ఆ తర్వాత నా క్యాటలిస్ట్ గ్రూప్లో ఒక్క ఛానల్ కూడా వీడియో పెట్టలే. group-2 exam సంబంధించి ఫైనల్ అప్డేట్ వచ్చే వరకు వెయిట్ చేద్దాం, వెయిట్ చేద్దాం అంటూ వెయిట్ చేశాను.
గణేష్ గోల్డ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. సంప్రదించండి 9966651144.
Kavyas Media లో మనం పెట్టిన ఎఫర్ట్స్, క్యాటలిస్ట్ ఎస్పీలో మనం పెట్టిన ఎఫర్ట్స్ సక్సెస్ అయ్యాయి. కానీ దేవుడు వరమించిన పూజారి మధ్యలో ఉండి అడ్డుకుంటున్నాడు అన్నట్టు, అరే ఏం ఘోరం స్వామి. సీరియస్లీ ఫస్ట్ టైం కూటమి గవర్నమెంట్ ఏర్పడిన తర్వాత chandrababu గారి మీద నాకు, ఆయన పెద్దవారు, ఆయన అంటే నాకు చాలా చాలా అభిమానం. సో ఏ పదం వాడాలో కూడా నాకు అర్థం కావట్లేదు. ఇక్కడ చాలా బాధేస్తుంది. అండ్ ఆయన చూసి కొన్ని విషయాల్లో జాలేస్తుంది. పదం వాడకూడదు కానీ వాడక తవట్లా, వాడక తప్పట్లా. ఏంటండి, జగన్మోహన్ రెడ్డి హయాంలో కీలక పదవుల్లో ఉన్నటువంటి కొంతమంది ఆనాడు ఏమేం చేశారు ఏంటన్నది ఇప్పుడు ఉన్నటువంటి వాళ్ళకి తెలియదా? మరలా వాళ్ళనే తీసుకొచ్చి మరలా అంతకుమించినటువంటి పదవులలో కూర్చోబెడుతున్నారు. ఇందులో కొంతమంది, అందరు కాదు కొంతమంది, chandrababu గారు అన్నప్పుడు ఖచ్చితంగా అరే వాళ్ళ గవర్నమెంట్ ఆ పదవిలో ఉన్నాడా, చచ్చా వాడిని పక్కన పెట్టారు, ఇలా ఆలోచించరు. ఆయన ఎఫిషియెంటా కాదా, మంచిగా పని చేస్తారా కాదా, ఇవి ఆలోచిస్తారు. Then తీసుకెళ్ళి ఉన్నత స్థానంలో కూర్చోబెడతారు. అలా ఈరోజు కూటమి ప్రభుత్వం వచ్చాక ఊహించినటువంటి వాళ్ళకి అద్భుతమైన పోస్టులు ఇచ్చారు. ఆ పోస్టులను చూసండి టీడీపీ వాళ్ళు, జనసేన వాళ్ళు సైతం షాక్ అయ్యారు. ఇదేంటే బాబు, జగన్ హయాంలో వాళ్ళు అన్ని అరాచకాలు చేశారు, జగన్ హయాంలో ఆ రకంగా ఇబ్బంది పెట్టారు, ఇటువంటి వాళ్ళని తీసుకెళ్ళి అటువంటి పోస్టులు పెట్టాడు ఏంటని చెప్పేసి ఇలా కొంతమందిని పర్ల పక్కకు జరిపారు. ఇప్పుడు ఎవరైతే APPSC చైర్మన్ ఉన్నారో అనురాధ, గతంలో గౌతమ్ సవాంగ్ APPSC చైర్మన్గా ఉన్నప్పుడు ఈమె APPSC సభ్యురాలుగా చేశారని అంటున్నారు. నిజమెంత అబద్ధమెంత అనేది ఖచ్చితంగా వెరిఫికేషన్లో తెలియాలి. ఆఫ్కోర్స్ మేబీ నిజంగానే ఉండి కనుక ఉన్నట్టయితే ఆమెను నియమించిన పట్ల ఆమెకి నిజంగానే టాలెంట్ ఉంది అండ్ ఆమె బాగా చేస్తారని కనుక ఇచ్చినట్టయితే ఈరోజు ఆమె ఏం చేశారు? నేను ఆమెను ఎక్కడ తప్పుపడతలేదు. ఎందుకంటే APPSC చైర్మన్గా ఆమెను నియమించిన తర్వాత ఫస్ట్ సంతోషం వ్యక్తం చేస్తూ ఇక బోర్డు ప్రక్షాళన మొదలైంది, అద్భుతంగా ఉండబోతుందని చెప్పి వీడియో చేసినప్పుడు కూడా నేనే. ఎందుకంటే ఆమె రిటైర్డ్ ఐపీఎస్ ఆఫీసర్, ఒక ఐపీఎస్ ఆఫీసర్, ఒక మహిళ, ఇంకేముందబ్బా ఇక గ్రూప్లో ఇక ఎగ్జామ్స్ అండ్ ఇంకెక్కడ అవినీతి ఉండదని చెప్పేసి చెప్పినాడు. కానీ ఈరోజు గ్రూప్ 2కి సంబంధించి ఆ రోస్టర్ విధానం అనేది ఏదైతే ఉందో ఇది it's just horizontal reservation అన్నట్టు, అది కరెక్ట్గా లేదు ఇక్కడ పోనీ ఆ పాయింట్స్ కూడా. అరే దీనికి సంబంధించి జగన్మోహన్ రెడ్డి హయాంలోనే టీడీపీ వాళ్ళు జనసేన వాళ్ళు తప్పు పెట్టారు.
సరే, ప్రిలిమ్స్ హడావుడిగా పెట్టేశాడు. నోటిఫికేషన్ ఇచ్చింది కూడా ఎందుకు? తెలంగాణలో కేసీఆర్ గవర్నమెంట్ ఓడిపోయింది, కారణం నిరుద్యోగులకు ఉద్యోగాల విషయంలో వాళ్ళు ఫెయిల్ అయ్యారు. ఒరి నాయన, మనం జాబ్ క్యాలెండర్ అన్నాం, అసలు ఏమి ఇవ్వలేదు, నోటిఫికేషన్ ఇవ్వలేదు, ఇవ్వండి ఇవ్వండి అని హడావుడిగా నోటిఫికేషన్ ఇచ్చారు. దానికి తోడు ఈ హార్డ్ అండ్ రిజర్వేషన్ తీసుకొచ్చేసి ఈ రోస్టర్ పాయింట్ అంటే అదొకటి పెట్టేసుకున్నారు మహిళలకి, దివ్యాంగులకి, స్పోర్ట్స్ పర్సన్స్కి అండ్ ఎక్స్ సర్వీస్ మ్యాన్కి. అప్పటి నుంచి కూడా వ్యతిరేకత వ్యక్తమవుతుంది నిరుద్యోగులలో. సరే, ప్రిలిమ్స్ అయిపోయినాయి, మెయిన్స్ పెట్టాలి, కూటమి గవర్నమెంట్ వచ్చింది, then ఏం చేయాలి? ఏ రోస్టర్ సిస్టమ్ అయితే ప్రాపర్గా లేదని వీళ్ళు అన్నారు, దాన్ని సరిచేసే కదా మెయిన్స్కి వెళ్ళాలి. అరే 8 నెలలు అవుతుంది, రేపు 23న అంటారు ఎగ్జాము. ఇప్పటికి కూడా ప్రభుత్వం సైడ్ నుంచి అఫీషియల్ వేలో ఒక లెటర్ హెడ్ కూడా ఏపీఎస్సికి వెళ్ళినా ఇంకో ఇంకా రిలీజ్ చేయలేదు. వెబ్సైట్లో చెక్ చేసి వీడియో చేస్తున్నా. మేబీ ఈ వీడియో అప్లోడ్ చేసే సమయానికి అఫీషియల్గా నోటిఫికేషన్ కనుక ఇస్తే సంతోషం. సో ఇప్పుడు నేను అడుగుతుంది ఏంటంటే, 8 నెలలు అయింది, APPSC చైర్మన్ నియమించి కూడా నాకు తెలిసి 4-5 నెలలు అవుతుంది. ఇప్పటివరకు రోస్టర్ విధానాన్ని ఎందుకు మీరు సరిచేయాలా? అండ్ మెయిన్స్ ఎగ్జామ్ ఉన్నాయి ఇంకా 4-5 రోజులు అనగా కూడా మొత్తం కోర్టులు ఈ రకంగా తీర్పులు రిజర్వ్ చేసి పెడతామో, లేదంటే ఇప్పుడు ఎగ్జామ్ క్యాన్సిల్ చేయలేం, కానీ తుది తీర్పుకు లోబడి రిజల్ట్స్ అనేది ఉండాలని వాళ్ళు చెప్పటం, రేపు మార్చి 11వ తారీఖు వాయిదా వేయటం, ఈలోపు గవర్నమెంట్ వచ్చేసి రోస్టర్ విధానం సరిగ్గా లేదు నిజమేనండి అని చెప్పి అసలు ఏం జరుగుతుంది, ఏం చేస్తున్నారండి? ఈ వీడియో చూస్తున్న వారిలో గ్రూప్ 2 అభ్యర్థులు కనుక ఉంటే నా వేగం, నా ఆవేశం మీకు అర్థమవుతుంది. నార్మల్గా కనుక అయినట్టయితే అర్థం కాకపోతే కొంచెం నన్ను క్షమించండి, ఎందుకంటే ఓ పక్క కోపం వస్తుంది, ఒక పక్క వచ్చేసి టైం అవుతుంది, నా వల్ల అవ్వట్లేదు. సో వీడియోని క్లోజ్ చేస్తా చూడండి. జగన్మోహన్ రెడ్డి హయాంలో జగన్ ఏ చెప్తే చేయాలి అధికారులు ఎవరైనా సరే, కాదు కూడదంటే అయితే వాళ్ళని ట్రాన్స్ఫర్ చేస్తాడు, లేదన్నప్పుడు దాన్ని ఏమంటారు, అంతగా విలువలేనటువంటి పోస్టులో పెడతాడు. chandrababu అలా కాదు, అలా ఏమొద్దు, వాళ్ళు టాలెంట్ ఉన్న వాళ్ళని మంచి మంచి పోస్టులు పెడతారు. వాళ్ళు ఏం చేస్తున్నారు, మా డ్యూటీ మేము చేస్తున్నాం, మేము రాజ్యాంగబద్ధ పదవులలో ఉన్నాం, ఎవరైనా ఏదైనా చెప్తే మేమేనో అన్నట్టు తయారవుతున్నారు. ఇప్పుడు APPSC కి సంబంధించి నిజంగా నిరుద్యోగులంతా కూడా ఈరోజు చాలా చాలా విచారం వ్యక్తం చేస్తున్నారు, బాధను వ్యక్తం చేస్తున్నారు. chandrababu గారి గవర్నమెంట్ నుంచి మధ్యాహ్నం అఫీషియల్గా లెటర్ వచ్చినా సరే APPSC వాళ్ళు ఇప్పటివరకు ఎందుకు ప్రకటించలేదు, ఎగ్జామ్ పోస్ట్ పోన్ చేస్తున్నామని అంటున్నారు. ఎందుకంటే హైదరాబాద్లోనే కనీసంలో కనీసం మొత్తం రాస్తుంది 92,250 మంది అండి. 1:100 రేషియోలో తీశారు, 1:50 రేషియోలో తీయాలి. అక్కడ కూడా జగన్మోహన్ రెడ్డి వరస్ట్గా బిహేవ్ చేస్తారు, అది వేరే విషయం. సో ఇప్పుడు ఏంటి విషయం, ఇందులో 92,250 మందిలో అవునన్నా కాదన్నా కనీసం కనీసం 30,000 మంది హైదరాబాద్ చుట్టుపక్కలే ఉండి ఉంటారు. ఇప్పుడు వారంతా రేపు ఎగ్జామ్ ఉంది అని నైట్ నైట్ పరిగెట్టాలా, రేపు ఎగ్జామ్ ఉండదులేరా అని చెప్పేసి అక్కడ ఆగిపోవాలా. అది APPSC చైర్మన్ గారు ఆలోచిస్తే సరిపోయింది. అండ్ chandrababu గారు అయినా అఫీషియల్గా ఓ స్టేట్మెంట్ ఇవ్వాలి కదా, ప్రభుత్వం నుంచి ఒక లేఖ రిలీజ్ చేస్తే APPSC సరిపోయిందా? సో దండం పెట్టి మరీ చెప్తున్నా, మీరు అంటే ఇక్కడ ప్రభుత్వ ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో, ఏది ఒక చిన్న ప్రభుత్వ ఆఫీసులో వార్డు బాయ్ దగ్గర నుంచి కానీ వాచ్మెన్ దగ్గర నుంచి కానీ చీఫ్ సెక్రటరీ వరకు, అయ్యా ప్రభుత్వ ఉద్యోగులారా మీకు వచ్చే జీతాలు మేం కట్టే పన్నుల ద్వారా, అయ్యా ప్రభుత్వ ఉద్యోగులారా మీరు కూడా ఒకప్పుడు ఉద్యోగాలకు సంబంధించి పరీక్షలు రాసే ఉద్యోగంలోకి వెళ్ళారు, అలా ఈరోజు ఎంతోమంది ఉన్నారు. అటువంటిది వారికి సంబంధించిన సమస్యలు ఉన్నా లేదా సామాన్య ప్రజలకు సంబంధించిన ఇష్యూస్ ఉన్నా మీరేదో పైనుంచి ఊడిపడ్డారన్నట్టు, ప్రభుత్వ ఉద్యోగం అంటే అది వచ్చే వరం అన్నట్టు మీరు ఫీల్ అయిపోతూ సామాన్యులని నార్మల్ వాళ్ళు ఇబ్బందులను మీరు గురి చేస్తూ ఉంటే ఖచ్చితంగా ఏదో ఒక రోజు మూల్యం చెల్లించుకుంటారు. అండ్ ఇప్పటికైనా chandrababu గారి గవర్నమెంటు ప్రక్షాళన చేయాలా? ఏ రకంగా జగన్ హయాంలో ఎవరైతే పదవులు వెలగబెట్టి ఈరోజు ఉన్నత పదవులలో ఉన్నారో వారి నిజంగా పనితీరు బాగుందా లేదా చూసి వారిని తీసి పక్కన పెట్టండి. ఇక APPSC చైర్మన్ గారు ఇంకా ఎందుకు ఇంత డిలే చేస్తున్నారు ఎగ్జామ్ పోస్ట్ పోన్ అయిందని చెప్పడానికి? రేపు ఎగ్జామ్ ఉండిద్దా లేదనే విషయానికి సంబంధించి ప్రభుత్వం నుంచి అఫీషియల్గా ఒక స్టేట్మెంట్ అందిస్తే వేల మంది కొంచెం ప్రశాంతంగా ఉంటారు. ఈ వీడియో అప్లోడ్ చేసే సమయానికి ఎగ్జామ్ పోస్ట్ పోన్ అయిందని చెప్పేసి అఫీషియల్ వేలో APPSC నుంచి ఒక నోట్ రావటము, లేదు విద్యాశాఖ మంత్రి లోకేష్, లేదు అన్నప్పుడు మన ముఖ్యమంత్రి chandrababu గారు అఫీషియల్ ఒక స్టేట్మెంట్ ఇస్తే బాగుంటారని కోరుకుంటూ ఉన్నా. సీరియస్లీ ఈ వీడియో కొంచెం ఫాస్ట్గా వెళ్ళాను, కానీ చాలా చాలా కోపం, బాధ, ఆవేశం అన్నీ ఉన్నాయండి. సో కంట్రోల్ చేసుకోలేకపోయి ఇక్కడ నా వేలు వెళ్ళిపోయాను ఇంక అంతే.